ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరు, మండవల్లి మండలాల్లో విస్తరించి ఉన్న కొల్లేరు సరస్సు పూర్తిగా ఫిష్ మాఫియా ఆధ్వర్యంలో కొల్లేరు అభయారణ్యం ఆక్రమణల కోరల్లో చిక్కుకుందని, దీనివల్ల ఎగువ ప్రాంతాల్లోని పట్టణాలు ముంపు బారిన పడి ప్రజలు ఇబ్బందులు పడ్డారని, బుడమేరు, కొల్లేరు, ఉప్పుటేరులో ఉన్న ఆక్రమణలు ప్రక్షాళన చేయవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదేనని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే కె రామకృష్ణ ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ మాట్లాడుతూ నేడు ఆక్రమణలతోనే కొల్లేరు గ్రామాలు ముంపుకు గురవుతున్నాయని చెప్పారు. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ కొల్లేరు ప్రపంచవ్యాప్త గుర్తింపు కలిగిన ఓ అద్భుతమైన మంచినీటి సరస్సని, అది వందలాది పక్షులకు నిలయమని, అయితే నేడు ఆక్రమణల కారణంగా కుంచించుకుపోతుందని చెప్పారు. కొల్లేరును 5వ కాంటూరు వరకు కాపాడాలని, అలా చేయడం వల్ల కొల్లేరు పక్షుల ఆవాసాలకు కేంద్రంగా ఉంటుందని అన్నారు. పంట ఆస్తి నష్టం లేకుండా చూడాలని, బుడమేరు నుంచి కొల్లేరు వరకు ప్రక్షాళన చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి రావుల వెంకయ్య, జాతీయ కార్యవర్గ సభ్యురాలు ఏలూరు జిల్లా ఇన్ఛార్జి అక్కినేని వనజ, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్, సిపిఐ జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమలయ్య, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ కోటేశ్వరరావు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జాన్సన్ బాబు, రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి రాయింకల లక్ష్మణరావు, కౌలు రైతు సంఘ జిల్లా కార్యదర్శి దొంతా కృష్ణ, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జి కోటేశ్వరరావు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సన్నేపల్లి సాయిబాబా, కారం తారయ్య, మైసాక్షి వెంకటాచారి, జేవి రమణరాజు, కంచర్ల గురవయ్య, ఉప్పులూరి హేమశంకర్, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఏలూరు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పర్కస్ శ్యామల, మన్నవ యామిని, రైతు సంఘ రాష్ట్ర నాయకత్వం, ఏలూరు జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల నాయకత్వ నాయకులు, డ్రైనేజీ ఇంజనీరింగ్ అధికారులు ముంపు ప్రాంతాల్లో పర్యటించారు.
ఎన్నికలు దగ్గర పడే కొంది ఓట్లు డబ్బులు కావాలా రాజకీయ నాయకులకి. ప్రతిపక్షం వాళ్ళు అధికార పక్షులు రాజీపడి మూడో కాంటూర్ దాకా ఒప్పేసుకున్నారు పెద్ద మనిషి ఒప్పందం. నా అగర్వాల్ని పంపించేశారు ఈ నుంచి. ఎప్పుడైతే ఇచ్చారో రోడ్లు మొత్తం చెరువులు అయిపోయినాయి. ఇప్పుడు చెరువులు అయితే ఏముందంటే చెరువు గట్లు పెద్ద పెద్ద వేస్తారు. అప్పుడు చెరువు గట్లు రోడ్లు పోవాలి కదా, దానికి కంటైనర్ పోవాలి కదా, దానికి 20 అడుగుల వెడల్పు 10-15 అడుగుల ఎత్తుతో రోడ్లు కడతారు. అప్పుడేమైంది, చెరువు గట్లు నీళ్లు రోడ్ల వల్ల నీళ్లు వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్లు మొత్తం సహజంగా వచ్చేటువంటి వరద కొల్లేరు రాదు, ఆడాడ ఆగిపోతున్నాయి. అవి డైవర్ట్ బుడమేరు మీద పోతున్నాయి, అన్ని ఊర్ల మీద పోతున్నాయి, ఊర్లు ముంచేస్తున్నాయి. ఇవన్నీ కారణం ఇది 5వ కంట్రోల్ దాకా కట్టలేనట్టు ఒకటి. దీనికి ఏంటంటే
ఐక్యరాజ్య సమితి పరిధిలో కూడా ఈ అంశం ఉన్నందువల్ల ఐక్యరాజ్య సమితి కూడా ఇక్కడ జరుగుతున్న అక్రమాలు, దౌర్జన్యాలు, మరో మాటలు చెప్పాలంటే ఆక్రమణల పైన ఖచ్చితంగా వారికి కూడా కంప్లైంట్ చేస్తాం. ఎందుకంటే మన భారతదేశ ప్రభుత్వమే స్పష్టంగా చెప్పింది దీన్ని కాపాడుతామని, కానీ ఇవాళ కాపాడడంలే, దీన్ని అంతా వదిలిపెట్టారు. ఇవాళ పర్యావరణం అంతా కూడా దెబ్బతింటా ఉంది. ఎవరైతే వేల కోట్ల రూపాయలు ఇవాళ చేపల చెరువుల ద్వారా, రొయ్యల చెరువుల ద్వారా కొల్లగొడతా ఉన్నారో వాళ్ళతో రాజకీయ నాయకులు కుమ్మక్కై వీళ్ళందరూ కూడా కలిసి దోచుకుంటా ఉన్నారు. ఎవరు అధికారంలో ఉన్నా కూడా ఈ దోపిడీ మాత్రం ఆగడం లేదు. కాబట్టి ఈ దోపిడీ ఆపాలి, ఈ అభయారణ్యాన్ని కాపాడాలి, కొల్లేరు నుంచి బుడమేరు వరకు ఆక్రమణలన్నీ కూడా తొలగించాలి. అంతవరకు కూడా ఈ ప్రభుత్వం పోరాటం పూనుకుంటా ఉన్నాం. వెంటనే మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి ఈ వివరాలన్నీ కూడా ఆయనకు తెలియజేస్తా ఉన్నాం.
Okay sir.